ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ముస్లిం మైనార్టీలను టార్గెట్ చేసిన పచ్చ నేతలు ముస్లింలను తాలిబాన్లుగా, ఉగ్రవాదులుగా సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టిన చంద్రబాబు క్షమాపణ చెప్పాలి. ముస్లింలపై జరుగుతున్న తెలుగుదేశం దాడులపై మైనారిటీ కమీషన్ను ఆశ్రయిస్తాం.
మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఇమాం కోఆప్షన్ సభ్యత్వం రద్దు చేయాలి. ఇమాం కోఆప్షన్ సభ్యత్వం రద్దు చేయాలి. టీడీపీ సర్వసభ్య సమావేశంలో తీర్మానం. మరొకసారి కూడా చెప్తాను చూడండి. ఇమాం కోఆప్షన్ సభ్యత్వం రద్దు చేయాలి, టీడీపీ సర్వసభ్య సమావేశంలో తీర్మానం. మొత్తం టీడీపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ కార్యకర్తలకి మేలు చేయాలనో లేకపోతే ప్రజలకు ఏదైనా మేలు చేయాలనో ఒక కాలువ వేయాలనో రోడ్డు వేయాలనో కాదు, ఇమాం కోఆప్షన్ సభ్యత్వం రద్దు చేయాలని ఊర్లోని తెలుగుదేశం పెద్దలందరూ కూడా కలుసుకొని ఒక తీర్మానం చేయటం. తరువాత తెలుగుదేశం పార్టీ టీడీపీ ప్రధానమైనటువంటి వారి అకౌంట్లో ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ వారి అకౌంట్లో ఆనం వెంకటరమణారెడ్డిని ముక్కలు ముక్కలుగా నరికేస్తాం, కోఆప్షన్ సభ్యుడి ఇమాం ఆవేశం తాలిబాన్లని తలపిస్తున్నటువంటి ఇది అని చెప్పి ప్రధానంగా వాళ్ళ తెలుగుదేశం పార్టీ ప్రధానమైనటువంటి వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లో, ట్విట్టర్లో, వాళ్ళ ఐటీడీపీ యాప్లో, అదేవిధంగా వారి యొక్క మన టీడీపీ అనేటువంటి ఒక యాప్లో వేయటం జరిగింది. తిరుపతి మరొక కథనం ఇక్కడ చూస్తే, సుమోటోగా తీసుకొని డీజీపీ గారు కేసు నమోదు చేయాలి ఇమాం పైన. సుమోటోగా తీసుకొని డీజీపీ గారు సుమోటోగా ఇది చేయాలి. ముస్లింలు రాజకీయంగా ఎదుగుతుంటే చూసి ఓర్వలేక ఈరోజు అసత్య కథనాలని, ముస్లింలని, బడుగు బలహీనులని ఈరోజు వాళ్ళని మానసికంగా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నేతలందరూ కూడా కలుసుకొని మూకుమ్మడిగా దాడి చేయడాన్ని తీవ్రంగా నా మనసు కలత చెంది మీ ద్వారా మేము ఏమాత్రం కూడా వెనకడుగు వేయము, ఏమాత్రం కూడా ఇటువంటి అసత్య కథనాలకు మేము బెడవము. మేము
పాటి మోహన్ రాజ్, నేను బాబు జగ్జీవన్ రామ్ భవన్ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. అట్లాగే భూమన కుటుంబ సభ్యుడని గౌరవంగా చెప్పుకుంటాను. ఎందుకురా అంటే ఇక్కడ జాతీయ పార్టీ అని చెప్పుకునే తెలుగుదేశం వాళ్ళకి ప్రాంతీయ మన తిరుపతిలోనే నాయకులు కరువైనట్టున్నారు. అరువు తెచ్చుకుంటున్నారు నెల్లూరు జిల్లాకి వెళ్ళి. అరువు తెచ్చుకున్న అతనికి అరివు లేదు. అరివు లేదంటే తెలుసు కదా, బుద్ధి లేదని. బుద్ధి లేని వాడిని తీసుకొచ్చుకొని ఇక్కడ మాట్లాడిస్తా ఉన్నారు. నిజంగానే ఇక్కడ వాస్తవాలు తెలిసిన స్థానికంగా ఉండే నాయకులు ఏ రోజైనా ఈ సమస్యల మీద కానీ ప్రజా సమస్యల మీద కానీ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? భూమన కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ, భూమన అభినయ్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఏదో ఒకటి మాట్లాడాలా, ఏదో ఒకటి చేయాలని చెప్పి పక్క జిల్లాల నుంచి మాట్లాడించడం సరైన పద్ధతి కాదు. తిరుపతిలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి. తిరుపతి ఏంది ఇలా జరిగింది, ఇలా ఉంది అని చెప్పి అందరూ కూడా ముక్కును వేలేసుకుంటున్నారు, ఇంత అభివృద్ధి జరుగుతూ ఉంది, ఈ విధంగా చేస్తా ఉన్నారు అనేసి. కాబట్టి తెలుగుదేశం నాయకులు కూడా వాస్తవంగా వాళ్ళు మాట్లాడమంటే అంటే వాళ్ళకు సంబంధించిన రాష్ట్ర నాయకులు కానీ లేదు ఇక్కడున్న ఎమ్మెల్యే అభ్యర్థి కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అంటే మా వీధిలో కూడా రోడ్డు వేసినారు, మాకు కూడా నీళ్ళు వస్తున్నాయి, మా వీధిలో కూడా లైట్లు వేసినారు, మేమేం మాట్లాడతాము, మాకే ఎన్నో ఉపయోగాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి స్థానికంగా ఉండే నాయకులే అనే పరిస్థితి. వాస్తవంగా భూమన అభినయ్ రెడ్డి గారు ఈ విజనరీతో నడుస్తూ ఉన్నారు. ఆయన చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమం కూడా బడుగు బలహీన వర్గాల వారికి, మైనారిటీలకి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మేలు జరుగుతూ ఉంది. అట్లాగే మిత్రుడు ఇమాం మీద వీళ్ళు చేస్తున్న అవాస్తవమైన ఇలాంటి సత్యదూరమైన మాటలు ఇక కట్టిపెట్టాలా? ఇది సరైన పద్ధతి కాదు. తిరుపతిలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా, తెలుగుదేశం నాయకులందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. కరోనా లాంటి పరిస్థితుల్లో కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఎంతో మందికి సర్వీస్ చేసిన వ్యక్తి ఇమాం సాహెబ్. అట్లాగే ఇమాం తిరుపతిలో అందరితో అందరి వాడు, అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి. ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఇతర ఇతర విషయాలు ఇక్కడ చేస్తే ఎవరు కూడా మేము చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము. దయచేసి మీరు జాతీయ పార్టీ నాయకులు, తెలుగుదేశం జాతీయ పార్టీయే కదా, మీరు ఏదైనా ఉంటే స్థానికంగా మన ప్రాంతీయ ఇక్కడ ఉండే నాయకులతో మాట్లాడండి. ఇక్కడ జరిగే విషయాల మీద అవగాహన వాళ్ళతో మాట్లాడి తెలుసుకోండి తిరుపతిలో ఏం జరుగుతూ ఉందో. Thank you.